జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చంద్రబాబు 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 జిందాబాద్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రైతు ద్రోహి రైతు ద్రోహి రైతు ద్రోహి రైతు ద్రోహి జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తోట దద్దమ్మలాగా మిగిలిపోయినటువంటి మీరు, మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తి సామర్థ్యంలో నీరు నింపాం. ఈరోజు కండలేరు జలాశయానికి రావాలి అని అంటే పన్నెండు వేలు వరద కాలువ, సోమశిల వరద కాలువ పన్నెండు వేల క్యూసెక్కులు వచ్చేది. జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచాడు. ఎవరో మాట్లాడుతున్నారు, పనులు ప్రారంభమయ్యాయి, జరిగాయి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమశిల నుంచి కండలేరుకు వచ్చేటువంటి వరద కాలువకు సంబంధించి తట్టెడు మట్టి ఎత్తారా? కండలేరు కింద ఉన్నటువంటి రైతాంగాన్ని గురించి ఆలోచన చేశారా? కండలేరు జలాశయాన్ని గురించి ఆలోచన చేశారా? కండలేరు ప్రాంత రైతాంగాన్ని గురించి ఆలోచన చేశారా? సోమశిల కండలేరు ఫ్లడ్ ఫ్లోకి సంబంధించి ఇరవై నాలుగు వేల క్యూసెక్కులు రావాల్సినటువంటి దాంట్లో ఈరోజు కనీసం పన్నెండు వేల క్యూసెక్కులు వస్తే ఆ పన్నెండు వేల క్యూసెక్కులకు అదనంగా తెచ్చుకునేటువంటి అవకాశం లేకుండా ఈరోజు మీరు నిమ్మకుండిపోయారు. ఒక్క రూపాయి నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా సోమశిలకు సంబంధించి నిప్పుల వాగు ద్వారా వస్తే దాన్ని ముప్పై మూడు వేల కెపాసిటీకి పెంచాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశాడు. కేవలం పదివేల క్యూసెక్కులు వచ్చేది గతంలో. అటువంటిది ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల పదివేల క్యూసెక్కుల నుంచి ఈరోజు ఇరవై వేల క్యూసెక్కులు మొన్న వచ్చినటువంటి వరదల్లో మనం తీసుకురాగలిగాం. జగన్మోహన్ రెడ్డి గారే గనక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగి ఉండి ఉంటే రైతులకు మహర్దశ ఉండేది. ఈరోజు వాటికి సంబంధించినటువంటి పూర్తయి ఉంటే సమృద్ధిగా ఈరోజు నీరు తెచ్చుకునేటువంటి అవకాశం వెసులుబాటు ఉండేది. ఒక పక్క నీరు రాక నీరు తెచ్చుకునేటువంటి అవకాశం కోల్పోతూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే రైతులు వాళ్ళ ప్రయోజనాలను విస్మరించి నువ్వు ఈరోజు నీ స్వార్థ ప్రయోజనాల కోసం, నీ సొంత ప్రయోజనాల కోసం నువ్వు వెళ్ళి చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని దాని ద్వారా ఏదో ఒక విధంగా రాష్ట్ర రైతాంగానికి కడుపు కొడుతూ వాళ్ళకు ఉరివేస్తూ నువ్వు ఏ విధంగా నీకు సంబంధించినటువంటి పబ్బం గడుపుకోవాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప రాష్ట్ర ప్రజల ఆలోచనల గురించి, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి ఏ రోజు కూడా ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టే ఈరోజు మేము తప్పనిసరిగా, ఇది ఈరోజు ఆరంభం మాత్రమే. పాపం పోలీసులు పెట్టి చంద్రబాబు ఉలిక్కి పడుతున్నాడు. ఓయమ్మా మాకు వచ్చి చెప్తున్నారు పది మందే వెళ్ళాలా, అంతకన్నా ఎక్కువ వెళ్ళడానికి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పి మేమనేది ఇదేమి పోలీసులో లేకపోతే చంద్రబాబు నాయుడు జాగిరో కాదు. ఇది రైతులను మమ్మల్ని ద్రోహుల్లాగా చూస్తారా, రైతులను దొంగల్లాగా చూస్తారా, రైతులకి చెక్ పోస్టులు పెడతారా, రైతుల దగ్గరకు వచ్చి రైతులు వెళ్ళి వాళ్ళ హక్కు, వాళ్ళ ఆస్తి జలాశయం, దాన్ని వెళ్ళి మేము చూస్తాము పరిశీలిస్తామంటే అడ్డుకునేటువంటి హక్కు చంద్రబాబుకి పోలీసులకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, కొంతమంది తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈరోజు పోలీసులను చూస్తే నాకే పాపం రేపటి రోజు వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందా అని బాధ వేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే మీకు ఊడిగం చేస్తుంటే పోలీసులు మీరు చెప్పిన పనల్లా చేస్తుంటే ఇంకా మాకు పని చేయలేదు, ఎవరు అధికారంలో ఉన్నాము అని అంటే పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ కుటుంబ భవిష్యత్తుని తనఖా పెట్టి చంద్రబాబు నాయుడుకి ఈరోజు పనిచేస్తున్నారు. అయినా సరే ఈ ప్రభుత్వం ఈరోజు ఇంకా మాకు పోలీసులు పనిచేయటం లేదని అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అతిగా ప్రవర్తిస్తున్నారో, మితిమీరి ప్రవర్తిస్తున్నారో, పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారో వాళ్ళెవ్వరిని కూడా గుర్తుపెట్టుకుంటాం, విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నిద్రలేస్తే ఎవడైతే మమ్మల్ని అడ్డుకున్నాడో, ఎవరైతే మమ్మల్ని విమర్శించారో అధికారులంతా జగన్మోహన్ రెడ్డి గారు రావాలన్నా వద్దా అని చెప్పి చెప్పి దేవుడికి పూజలు చేయండి. తప్పనిసరిగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు ఎన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసినా ఈ రాష్ట్రానికి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయమైనటువంటి ఆ రోజు ఆ రోజు ఆ రోజు మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మీ పరిస్థితిని గురించి మీరు ఆలోచన చేసుకోండి. ఈరోజు చంద్రబాబు చెప్పాడనో, లేదా మీ ఎస్పీ గారు చెప్పారనో, మీ ఐజీ గారు చెప్పారనో, మీ డీజీపీ గారు చెప్పారనో, మీరు మితిమీరి హద్దులు మీరు ప్రవర్తిస్తే దానికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే, ఏదైనా సరే, దేనికైనా తెగబడినటువంటి వాళ్ళం, రైతుల కోసం పోరాడేటువంటి వాళ్ళం. అధికారం ఉంటే పరిపాలన, అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉంటే ఈరోజు ప్రజల సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయడం అంతే తప్ప పోలీసులో మేము ఇచ్చేసినటువంటి సందర్భంగా నాతో పాటు ఇచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారు, నా సోదరుడు మాజీ డీసీబీ అధ్యక్షులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, మేమందరం మాతో పాటు రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి నిర్బంధాల మధ్య దుర్భాషలాడినా, అవమానపరిచినా ఆ అవమానాలను భరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కావాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకుని మోసేటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఒక్క మాటలో చెప్పాలంటే జగనన్న సైనికులు, వీళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం అయినా సరే, అది రైతాంగానికి కావచ్చు, ప్రజానీకానికి కావచ్చు, కూటమి ప్రభుత్వం తీసుకునేటటువంటి అనాలోచిత నిర్ణయం ఏదున్నా సరే దాని మీద స్పందించండి. తప్పనిసరిగా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి ప్రజలు కూడా దానిని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా మనం ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోవాలని ఆయన ఇచ్చిన పిలుపు మేరకే మొన్నటికి మొన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్వహణని ప్రైవేటీ పరంగా చేసే ఒక పొరపాటు నిర్ణయాన్ని ప్రజల్లో అవగాహన కల్పిస్తే కోటి సంతకాల పైన ప్రజలు స్వచ్ఛందంగా స్పందించి ప్రభుత్వం కళ్ళు తెరిపించే ప్రయత్నం చేసిన విధంగానే ఈరోజు ఈ రాయలసీమ రైతాంగం కానీ, నెల్లూరు జిల్లా రైతాంగం కానీ జరిగిన విధ్వంసం, జరిగిన పొరపాటు నిర్ణయం ఈరోజు వాళ్ళందరూ తెలుసుకున్న తర్వాత మీరు చేసినటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకొని రైతుకు మేలు చేయండి అని చెప్పి వాళ్ళు అడిగే విధంగా, వాళ్ళు ప్రశ్నించే విధంగా ఈ రోజుకు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఇన్ని రోజుల తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు స్పష్టత ఇవ్వనటువంటి పరిస్థితిని చూసాం. ఏ కార్యక్రమం అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులతో, స్థానిక కార్యకర్తలతో ప్రజలకు అండగా నిలబడి ఈ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని తప్పనిసరిగా ఈ కూటమి నేతలందరి దృష్టికి తీసుకొని వచ్చి వాళ్ళు చేసినటువంటి పొరపాటు నిర్ణయాన్ని మనం ఎత్తి చూపించేటటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు కండలేరు జలాశయం దగ్గరికి రావటం జరిగింది. మరి ఈరోజు పోలీసు వారు ఇక్కడ ఆపవచ్చు, కానీ ప్రతి ఒక్క రైతు ఈ ప్రాంతంలో రైతుకి పూర్తి అవగాహన కలుగుతుంది. వాళ్ళకి రేపు అవసరానికి నీళ్లు కావాల్సి వచ్చినప్పుడు మనకు జరుగుతున్న నష్టం ఏమిటి అనేది వాళ్ళు తెలుసుకోవాలనేటటువంటి తప్పని ఆలోచనతో మేము ఈరోజు ఈ ప్రయత్నం మా నాయకుల స్ఫూర్తితో చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలబడతాం. రైతాంగానికి బాసటగా నిలబడి వాళ్ళ సమస్య మీద పార్టీ పరంగా, ప్రతిపక్ష పార్టీగా మా ధర్మాన్ని మేము నిర్వర్తించేదానికి మేము ప్రతి ఒక్కరూ కూడా అడుగు ముందుకు వేస్తామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.